నమస్తే, welcome to today news.
ప్రముఖ సినీ యాంకర్ అనసూయ వెంకటగిరికి రావడంతో పండుగ వాతావరణం నెలకొంది. వెంకటగిరి చీరల వ్యాపారంలో మంచి పేరున్న శ్రీ బాలాజీ షాపింగ్ మాల్ వారు కొత్తగా family shopping mall, gents and kids wear మరియు పెళ్లి పట్టు చీరలు వివిధ రకాల డిజైన్లలో నూతనంగా ప్రారంభించారు శ్రీ బాలాజీ ఫ్యామిలీ షాపింగ్ మాల్. శ్రీ బాలాజీ షాపింగ్ ప్రారంభించేందుకు షాపు యజమాని యాంకర్ అనసూయని ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి మున్సిపాలిటీలోని కౌన్సిలర్లు, రాజకీయ నాయకులు మరియు కస్టమర్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నటి అనసూయ మాట్లాడుతూ, శ్రీ బాలాజీ షాపింగ్ మాల్ వారు నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ వ్యాపారం మరింత అభివృద్ధి అయి కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని కోరుకుంటూ షాపింగ్ మాల్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు.
నిజంగా టాప్ మేడం, ఆనందం మేడం. మా రెండు వేల ఐదు రెండు వేల ఐదు రెండు వేల ఐదులో స్టార్టింగ్ మీది. వీళ్ళందరూ మీకోసం వచ్చారు రిసీవింగ్కి మేడం. ప్రతిరోజు మీరే మేడం, ప్రతిరోజు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ మీరు నిజంగా టాప్ మేడం, ఆనందం మేడం. మా రెండు వేల ఐదు రెండు వేల ఐదు రెండు వేల ఐదులో స్టార్టింగ్ మీది.
బాలాజీ షాపింగ్ మాల్ ఇదివరకు sari one stop solution for everything. Shri Balaji shopping. ఇదివరకు బాలాజీ స్టోర్ లో ఓన్లీ అతి తక్కువ సమయం అంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ లో.
తీసారా?
మీరు తీసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇదే మా ఆహ్వానం, uh, మన వెంకటగిరిలో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. ఇప్పుడు క్రిస్మస్ మరో మూడు రోజులు, రెండు మూడు రోజుల్లో ఉంది, న్యూ ఇయర్ ఉంది, ఆ, అలాగే సంక్రాంతి పండుగ, ఆ, పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి ఈ సీజన్ లో. తప్పకుండా వచ్చి ఇక్కడ ఆ, కుటుంబ సమేతంగా షాపింగ్ చేయాల్సిందిగా ఇదే మా invitation. Please do come and shop at Shri Balaji Shopping Mall, Venkatagiri. Thank you.
నేను చెప్పేది ఎన్ని ఇస్తారా? దాని బిల్డింగ్ ఓనర్స్ సపోర్టు, వాళ్ళ సిస్టర్ కావచ్చు, వాళ్ళ బావగారు కావచ్చు, ఫుల్ సపోర్ట్. శారదా గారు బిల్డింగ్ ఇది మొదటి నుంచి కూడా ఉన్నారు, బాలాజీ వాళ్ళకి మంచి సపోర్ట్ గా ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు దొంతు బాలకృష్ణ గారు రెండు మాటలు మాట్లాడతారు.
Very good morning to all of you. ఇంతమంది పిల్లల్ని ఇక్కడ చూడడం చాలా సంతోషంగా ఉంది. మీరంతా మా వెంకటగిరి మహారాణులు, మేడం మీరు మహారాణులు అంటున్నారు, యువరాణులు. మేడం మీరు మహారాజులు రాజులు కూడా ఉన్నారు మేడం. గారిని పిలిపించడం జరిగింది. మీరందరూ మన ఊరి భావి తరాల వాళ్ళు, మీ మీద వెంకటగిరి భవిష్యత్ ఆధారపడి ఉంది. పోలేరమ్మ దయ వల్ల మీరందరూ బాగా చదువుకొని లైఫ్ లో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. ఈ రోజు ఈ షాప్ బాగా జరగాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. Thank you, thank you very much.
Young girls, నాకు ట్రావెల్స్ ఎంత హాయిగా ఉంటాయో. బిల్లు స్టార్ట్ చేస్తాం.
అమ్మా అమ్మా శారదా గారు రెండు మాటలు. సార్, శారదా గారు మాట్లాడతారు.
మమ్మల్ని ఆదరిస్తున్న, ఎన్నో సంవత్సరాల నుంచి ఆదరిస్తున్న బాల వెంకటగిరి ప్రజలందరికీ చాలా చాలా thanks. ఇంకా కూడా మీ అందరి కోసం కిడ్స్ మెన్స్ కూడా మేము ప్రారంభించడం జరిగింది. మీరు Family shopping mall, మీరందరూ కూడా ఒకసారి మా షాప్కి వచ్చి విచ్చేసి మా దగ్గర ఉన్న ధరలు అన్ని క్వాలిటీ అన్ని చూసుకొని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం.
Family shopping mall.
పండుగలు అందరికీ సంతోషంగా హ్యాపీగా షాపింగ్ చేయాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెంకటగిరిలో బాలాజీ షాపింగ్ మాల్ ఓపెన్ చేసేదానికి మేడం అనసూయ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. కాళహస్తిలో కూడా మేడం ఓపెన్ చేశారు. ఆ తర్వాత అక్కడ చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ కూడా మన వెంకటగిరికి మన కాలేజ్ పిల్లలందరూ కూడా మేడం గారికి ఘనంగా స్వాగతం చెప్పడం జరిగింది. ఈ షాపింగ్ మాల్ ఎప్పటి నుంచో ఇక్కడ ఉంది. చాలా కష్టపడుతున్నారు మన బాలాజీ వాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఫ్యామిలీ షాపింగ్ మాల్ చేశారు. అంటే ఒక షాప్కి వస్తే ఇంకా దేనికి బయటికి వెళ్ళక్కర్లేదు, మొత్తం ఫ్యామిలీకి సంబంధించిన అన్ని బట్టలు ఇక్కడే దొరికే విధంగా రీమోడల్ చేయడం జరిగింది. వెంకటగిరి ప్రజలందరూ కూడా ఈ షాపింగ్ మాల్కి వచ్చి వాళ్ళకి కావాల్సిన బట్టలన్నీ ఇక్కడ తీసుకొని దీన్ని విజయవంతం చేయాలని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన వెంకటగిరి ప్రజలందరి తరఫున అనసూయ మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you ma'am, thank you very much for having me. Thank
Full shopping mall కాబట్టి ఇక్కడ కూడా వెంకటగిరిలో కూడా నెంబర్ వన్ పొజిషన్లోకి రావాలని వస్తారని, అదేవిధంగా లక్కీ హ్యాండ్ అనసూయ గారు నిజంగా మేడం చెప్పినట్టు లాస్ట్ ఇయర్ కళ్ళ కాళహస్తితో బిగిన్ చేసి ఇప్పటి వరకు ఏ హీరోయిన్ చేయనన్ని ఓపెనింగ్స్ అనసూయ గారు చేశారు. ఏ హీరోయిన్ చేయలే, ఎవరికి రాని అవకాశం నిజంగా భగవంతుడు మేడంకి కాళహస్తి నుంచి బిగిన్ అయింది. నిజంగా ఈ వన్ ఇయర్లో చాలా అంటే చాలా, ఇంతకుముందు చేయలేదని చెప్పను, కానీ మా షాపు రెండు వేల పదిహేడులో కూడా చేశారు నెల్లూరులో. కానీ ఈ సంవత్సరం అయితే వారి కోసంగా డేట్లు అడిగి ఓపెనింగ్ పెట్టుకునే పరిస్థితి ఈరోజు అనసూయ గారు తీసుకొచ్చారు. నిజంగా లక్కీ హ్యాండ్. ఎందుకంటే మనస్ఫూర్తిగా మేడము మనస్ఫూర్తిగా ఈరోజు మీరు చూశారు లేదో పూజ చేసేటప్పుడు కూడా చాలా చాలా మనస్ఫూర్తిగా ఎంతసేపు అయ్యవారు పూజ చేసినా కూడా చాలా ఓపికగా పూజ చేసి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పే కాన్సెప్ట్తో మేడం గారు ఈరోజు ఇక్కడ వెంకటగిరికి రావడం, ఆ పోలేరమ్మ తల్లి కూడా ఆశీస్సులు మన బాలాజీ షాపింగ్ మాల్ వారి మీద ఉండాలని చెప్పేసి వెంకటగిరి ప్రజలు ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు చాలా శుభదినం. మన వెంకటగిరిలో బాలాజీ షాపింగ్ మాల్ ఓపెన్ చేయని చేసినటువంటి నటి అనసూయమ్మ గారికి, అదేవిధంగా శుభమస్తు ఓనర్ గారికి, మన వెంకటగిరి ముఖ్యంగా బాలాజీ షోరూమ్ వాళ్ళకి మన వెంకటగిరిలో చాలా సరికొత్త మోడల్తో వెంకటగిరిలో మొట్టమొదటి మన వెంకటగిరిలో ఇక్కడ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ వెంకటగిరిలో వెంకటగిరి ప్రజల యొక్క ఆదరాభిమానులు కూడా చక్కగా అందరూ సరసమైన ధరలతో మన వెంకటగిరి ప్రజలందరూ కూడా విచ్చేస్తున్నారు. అంతేకాకుండా మన విదే మన రాష్ట్రం మొత్తం మీద కూడా విచ్చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కూడా వస్తున్నారు. మా తెలిసిన వారు అడుగుతుంటే కూడా మేమందరూ కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. పోయిన సంవత్సరం మన అనసూయ అనసూయ గారు మన కళాశాలలో మంచి అక్కడ ఓపెన్ చేయడం, సక్సెస్ఫుల్ అవటం, మరలా మన వెంకటగిరి తీసుకురావటం, మన బాలాజీ షాపింగ్ మాల్ని ఫ్యామిలీ షాపింగ్ మాల్ గా మన వెంకటగిరిలో ఈ రోజు మరి ఆమె చేతుల మీదుగా ఓపెన్ చేయడం చాలా ఆనందకరం. దానికి మరలా కూడా వాళ్ళు దినదిన అభివృద్ధి చెంది మరలా కూడా వెంకటగిరిలో ఇంకా కొత్తగా వాళ్ళు మంచి షాపింగ్ మాల్ ఇంకా కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా అన్ని కూడా ఇక్కడ అందుబాటులో తేవాలా. అదేవిధంగా మరలా కూడా మన అనసూయమ్మ గారు మరలా వెంకటగిరి రావాలని చెప్పని కోరుకుంటూ మన వెంకటగిరి ప్రజలందరూ కూడా సరసమైన ధరలకు ఇక్కడికి విజయ ఇచ్చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఈ రోజు వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఈరోజు వెంకటగిరికి రావడం జరిగింది శ్రీ బాలాజీ షాపింగ్ మాల్ లాంచ్ చేయడానికి. I'm very happy. చాలా స్పెషల్ హ్యాపీనెస్ నాకు ఇది, ఎందుకంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నా నేను మొదట స్టోర్ లాంచ్ మొదలు పెట్టిందే మన శ్రీ బాలాజీ షాపింగ్ మాల్తో అట్ శ్రీకాళహస్తి. సో చాలా హ్యాపీగా ఉంది. మన శ్రీ బాలాజీ షాపింగ్ మాల్ని చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకుని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన శ్రీకాళహస్తి అని చుట్టూ అందరికీ thank you so much. So అంత అంతగా ఎంకరేజ్ చేశారు, ఇష్టపడ్డారు కాబట్టి ఇంత త్వరగా మరో షాపింగ్ మాల్ కూడా in one year second shopping mall at Venkatagiri. Hearty congratulations to Balaji గారు, బాలకృష్ణ గారు అండ్ వెంకటేష్ గారు, అండ్ ఇక్కడికి వచ్చిన రవి గారు అండ్ మల్లిక గారు to encourage them. Thank you so much and hearty congratulations to the entire team of Shri Balaji shopping mall. ఇంకా మరెన్నో షాపింగ్ మాల్స్ త్వరలో అందరికీ చేరువలో లాంచ్ చేయాలి, ఎందుకంటే వీళ్ళ ప్రైజెస్ అండ్ డిజైన్స్ చాలా చాలా రీజనబుల్గా ఉంటాయి. You know everybody afford చేసేలా ఉంటాయి. గెటింగ్ ఫ్యాషన్ సో నియర్ చాలా it gives a lot of happiness to everybody. So చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. And Venkatagiri రావడం కూడా నాకు ఆనందంగా ఉంది, because నాకు చేనేత వస్త్రాలు అంటే చాలా ఇష్టం. అండ్ ఈ రోజు చూడాలి మన శ్రీ బాలాజీ షాపింగ్ మాల్లో మంచి వెంకటగిరి కాటన్ శారీస్ ఏమైనా ఉంటే సమ్మర్లో మా అమ్మ చెప్పింది ప్రత్యేకంగా, ఉండు చూడు నేను కూడా వస్తానంటే నేను అన్నాను, అమ్మ నువ్వు రాకు, చాలా కష్టం, నేను తీసుకొస్తానని చెప్పాను.
కింద Confirm confirm.
So అది I'm very happy. నాకు చాలా ఇష్టం. నేను నార్మల్గా కూడా అమ్మ దగ్గరవి తీసేసుకుంటుంటాను. ఆ వెంకటగిరి కాటన్ చెక్ సారీస్ నాకు చాలా ఇష్టం. So I hope to see some good colours today and take some back home. Thank you. ఈరోజు పొద్దున్నే చాలా మంచి దర్శనం.